Hello friends, welcome back to our channel. ఇక్కడైతే మేము చిన్న పాప కటింగ్ చేసుకోవడానికి వచ్చాము, కటింగ్ షాప్ అది. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. Let's get into video.
ఇదే అనమాట మా శ్రేష్ఠ వాళ్ళ స్కూలు. అయితే ఇంకా లోపల ఇంకా కొంచెం వర్క్ కూడా ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది స్కూలు. అయితే ఇక్కడ అయితే మా శ్రేష్టని తీసుకొస్తున్నాము. ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేదు, అయితే హాస్పిటల్కి చూద్దామని. అయితే మార్నింగే బాగాలేకుండా అయినా కూడా పంపించిన అనమాట. అయితే ఇక వాళ్ళ టీచర్ కాల్ చేస్తే తీసుకొచ్చినాం మళ్ళీ వెళ్ళి. ఇంకా ఇప్పుడైతే ఆమెకు హాస్పిటల్ చూపించి చిన్న పాపకి అయితే హెయిర్ స్టైల్ చేపిద్దాము. చాలా రోజుల నుంచి ఇంకా మొత్తం వెంట్రుకలు కళ్ళలోకి వస్తున్నాయి, సో పెరిగినాయి అని హెయిర్ స్టైల్ చేపిద్దామని అయితే వెళ్తున్నాం అనమాట. ఒకసారి మా చిన్న పాప హెయిర్ స్టైల్ చేస్తుంటే ఎట్లా చేస్తుంది చూడండి. వాళ్ళు కారు తిరిగి వెళ్ళిర్రు. ఫైవ్ మినిట్స్ నేను కార్లో కూర్చున్నా, కొంచెం నెత్తిన వస్తుందని. సో ఆలోపే ఇట్లా హెయిర్ స్టైల్ చేసేసిర్రు అనమాట. అయితే కొంచెం తొందరగా పెరుగుతుంది, కొంచెం చిన్నగా చేపి అని అంటే మొత్తం వెనకకు మొత్తం గుండు గీకిపించిన వాళ్ళ డాడీ. సో మా చిన్న పాప అయితే కింద చూసుకొని నా హెయిర్స్ అన్నీ పడిపోతున్నాయి, నా ఇవన్నీ పోయింది, గుండె అయిందని ఏడుస్తుంది చూడండి ఒకసారి.
జర రిక్వెస్ట్ చేయి ఆయన, నేను అడుగుతానని చెప్పు.
పొట్టిగా చూడు, పొట్టిగా నవ్వుతుండు.
సరేరా, ఏగో వీలైతే పైసలు ఇప్పించే ప్రయత్నం చెయ్యి, సరేనా?
లేడీస్కు చేస్తే ఇట్లే చేయాలి.
ఉమ్.
మీడియం లేక బాయ్ కటింగ్ బాయ్ కటింగ్ లేస్ చేస్తే, లేదంటే బా బేబీ.
ఇక్కడైతే బేబీ కటింగ్ చేయమంటే బాయ్ కటింగ్ చేసిర్రు. మా చిన్న పాప ముఖంలో కళ్ళ మొత్తం పోయింది. అయితే ఏడుస్తుంది అనమాట, నా అన్ని ఎంటుకలు పోయినాయి అని ఫుల్గా. అయితే ఇంకా ఈ స ఈ వీక్లోనే మా ఇంట్లో దావతుంది. అయితే లుక్ ఎట్లా అయింది చూడండి మొత్తము. సో మంచి రెడీ చేద్దాం అనుకున్నా మొత్తము, ఇంకా అమ్మాయి లెక్కనే అనిపిస్తలేదు నాకైతే. మా చిన్న పాప ఒకసారి చూడండి ఎట్లయిందో.
దారా, చూపి చూపిస్తుందా ఎట్లుందో?
చిన్న పాప ఏడుస్తుంది హెయిర్ స్టైల్ చిన్నగా అయిందని. ఏమైంది బేటా, ఎందుకు ఏడుస్తున్నావే?
మంచి మంచిగా అయిందన్న. చె-
మంచిగా స్టైల్గా మన జుట్టు
హలో, లేదురా, నేను సాస్పేట వచ్చిన.
ఏడుస్తుంది చిన్న పాప, జుట్టు చిన్నగా అయిందని ఏడుస్తుంది పొట్టిగా.
ఆ. వన్ ట్వంటీ.
ఏడుస్తుంది చిన్నోడు. కటింగ్ షాప్కి వచ్చాము చిన్నోనికి కటింగ్కి. వాడు ఏడుస్తుండు, వాని గుండె అయింది, వాని జుట్టు పోయింది అని.
ఇంత మంచిగా అయింది కటింగ్, ఎందుకు?
చిన్న పాప ఏడుస్తుంది కటింగ్ చిన్నగా అయిందని. చూద్దాం నీ కటింగ్ ఫ్రెండ్స్కి చూపెట్టు. వాడు చూడు. ఏందన్నా ఎందుకు ఏడుస్తున్నావు?
చెయ్యాలి ఇప్పుడు నేను. మస్తు టెంకలు వచ్చినాయి.
ఆమె ఎందుకు ఇచ్చుతున్నావు?
నేను ఇక్కడ.
కటింగ్ చేసినందుకు ఎంటికలు పోయినందుకు కొడుతుంది వాళ్ళ అక్కని చిన్న పాప గారు. కొట్ట కొట్ట
మంచిగా అయింది నాన్న, నీకు తెలియదు.
రేపటి లోపు మళ్ళీ వచ్చేస్తా డాడీ ఎంటికలు నీకు.
మళ్ళీ వచ్చేస్తాయి, ఓకేనా? అప్పుడు మస్తు అనాలి. జరగండి, జరగండి, మ్యాంగుల్ మ్యాంగుల్, జరగండి జరగండి.
ఎలుకగాడు ఎలుకగాడు ఏం కొనుక్కుంటున్నావు? ఎలుక చింత ఎలుక.
అది ఏంటి వస్తుంది?
చిన్న పాప చిన్న దొరకరా పొట్టిగా, చిన్న దొరకరా, చిన్న దొరకరా ఫోటో తీద్దాం. ఏం కొనుక్కున్నావు? నీకు ఇష్టమా? ఏమేమి కొనుక్కున్నావు చూపెట్టు. అదేం డాన్స్ రా? ఏయ్ వద్దు, ఒక్కటే.
ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. అండ్ కటింగ్ చేయించుకున్న తర్వాత ఇక్కడైతే జొన్నలు అయితే తీసుకున్నాము. చాలా రేట్ చెప్తారు. ఇవి వచ్చేసి సాయి జొన్నలు అంట. సో ఇవి హైయెస్ట్ రేట్ అంటే ఇక్కడ మార్కెట్లో. అయితే నేను రొట్టె తినగానే మా హస్బెండ్ కోసం అయితే చేస్తా డైలీ. ఇంకా జొన్న రొట్టె డైలీ చేస్తాం కాబట్టి ఇంకా జొన్నలు అయితే తీసుకున్నాం.
అక్క కూరగాయలు కొంటుంది అంగడి. క్యారెట్, కూర తీస్తున్నామా అక్క?
కూరలు అమ్ముతున్నామని వీడియో తీస్ నేను వీడియో తీస్తున్నారా? మా దగ్గర యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో పెడతా.
ఇంకా నేను అంగడికి వెళ్ళిన ప్రతిసారి నేను యూనిక్గా స్పెషల్గా ఏమనిపించింది తీసుకుంటా. ఇక్కడైతే స్వీట్ పొటాటో తీసుకున్న పిల్లలు తింటారు. సో నెలకు ఒకసారి అయినా తీసుకొస్తాను అనమాట. అండ్ ఇక్కడైతే పచ్చి పల్లికాయ అప్పుడే చేను నుంచి అయితే తీసుకొచ్చి పోస్తున్నారు అనమాట. చాలా ఫ్రెష్గా ఉండే. ఇంకా పచ్చి పల్లికాయ అయితే పిల్లలకు ఉడకబెట్టిస్తా అప్పుడప్పుడు. సో ఇట్లా ఉడకబెట్టి ఇచ్చిన విత్తనాలు గింజలు తినిపిస్తే చాలా మంచిది, మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి పిల్లలకైతే. సో అందుకని అయితే తీసుకుంటా ఎప్పుడైనా. సో ఇక్కడైతే ఇంకా ఒక కేజీ ఎట్లయితే తీసుకున్నా. సో చాలా మంచిగా ఉండే అనమాట పల్లీలు అయితే. సో ఇంకా కూరగాయలతో పాటు ఇంకా పిల్లలకు కూడా అప్పుడప్పుడు అవి ఇవి తీసుకొస్తూ ఉంటా అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే. ఇంకా మార్కెట్కి చేసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళినాం అనమాట. సో మా పిల్లలు ఇంకా ఏమేమి తింటారు హెల్తీ బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ అనేది నేను లంచ్ బాక్స్ ఒకటి ప్రిపేర్ చేసి నే ఇంకా స్కూల్ లాగ్లో అయితే షేర్ చేస్తా చూడండి, ఇంకా కావాలంటే ఎవరికైనా. ఇంకా పిల్లలు అయితే అలసిపోయి పడుకున్నారనమాట. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. మొత్తానికి వీడియో అయితే ఇది. సో డైలీ లాగా అంటే మా మేము బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఇట్లా షాపింగ్ అవి ఇవి చేస్తూ ఉంటాం అనమాట. మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తామన్నమాట. అంతవరకు చూస్తూ ఉండండి. బాయ్.